అనంతపురంలో జరిగినటువంటి రాప్తాడు సభ చూస్తే ఆకాశానికి చిల్లు పడిందా, సముద్రం ఉప్పొంగిందా, భూమి బద్దలయ్యిందా అన్న రీతిలో జన సముద్రం కనబడింది. జై jagan అనేటువంటిది మా నినాదం కాదు, andhrapradesh రాష్ట్ర ప్రజల విధానం అన్నటువంటి విషయం ప్రస్ఫుటంగా సభా వేదిక ద్వారా రాష్ట్రానికి కాదు ప్రపంచం మొత్తం తలెత్తి andhrapradesh రాష్ట్రంలో అనంతపురం రాప్తాడు సభ నిన్న చూసింది. ఆ సభలో వచ్చినటువంటి సుమారు పది లక్షల పైన జన సమూహాన్ని చూసి చంద్రబాబు వెన్నులోని పవన్ కళ్యాణ్, నారా లోకేష్ కుర్చీలు మడత పెట్టడం కాదు, సూట్ కేసులు సర్దుకుని పక్క రాష్ట్రాలకు పయనమైపోవడానికి ప్రిపేర్ అయిపోయారు. అయితే మీరు అడుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి సభ ఇంత అద్భుతంగా జరిగితే వీళ్ళు ఎందుకు వెయ్యట్లేదు పేపర్లలో? వెయ్యరు. వాళ్ళ కడుపు మంట. తెలుగుదేశానికో జనసేనకో బీజేపీకో ఒక ఈనాడు ఉండొచ్చు, ఒక ఆంధ్ర జ్యోతి ఉండొచ్చు, ఒక టీవీ ఫైవ్ ఉండొచ్చు, ఒక ఏబిఎన్ ఉండొచ్చు, ఒక మహా news ఉండొచ్చు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ట్విట్టర్ ఉంటది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఇన్స్టాగ్రామ్ ఉంటది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక వాట్సాప్ ఉంటది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఫేస్బుక్ ఉంటది. ఈ దుష్ట చతుష్టమైనటువంటి మీడియాని రాజకీయంగా వాళ్ళు చేసే తప్పుల్ని చీల్చి చెండాడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అద్భుతమైనటువంటి సోషల్ మీడియా ఉంది. సోషల్ మీడియా కోసం అవిశ్రాంతంగా పనిచేసేటువంటి Y S R Congress party social media సైనికులు ఉన్నారు. వాళ్ళందరూ ఉన్నప్పుడు గాడిద గుడ్లో ఈనాడు రాస్తే అంత, రాయకపోతే అంత, ప్రపంచానికి అక్కడ జరిగినటువంటి నిజాన్ని దిక్కులు పెక్కటిల్లేలా ప్రతిధ్వనించే ప్రతినిధుల మా సోషల్ మీడియా సైనికులు ఉన్నారు. ప్రజలకు నిజాలు మీ ద్వారా మేము తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.